రైట్. ఇది మారుతి Alto eight hundred L X I variant. ఇది ఓన్లీ పెట్రోల్ కారు. రెండు వేల పద్నాలుగు మోడలు, డెబ్బై వేలు తిరిగింది. ధర వస్తారు కేవలం ఒక లక్ష ఎనభై వేలు. ఫైనాన్స్ కూడా దాదాపుగా ఎయిటీ పర్సెంట్ ఈ కారు లోన్ చేస్తా. వెహికల్ పరంగా చాలా పర్ఫెక్ట్, నీట్ కండిషన్ అండి. రైట్. ఈ వెహికల్ చూసుకోవచ్చు. మారుతి Swift Dzire V D I variant, diesel car అండి. ఈ వెహికల్ ఒక మోడల్ వచ్చి రెండు వేల పదిహేను, రెండు వేల పదహారులో రిజిస్టర్ అయింది. Two thousand fifteen, two thousand sixteen register అయింది. డెబ్బై ఆరు వేలు తిరిగింది. ఈ వెహికల్ యొక్క ధర వస్తారు కేవలం నాలుగు లక్షల అరవై ఐదు వేలు అండి. Four lakhs sixty five thousand మాత్రమే. ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. లోన్ కూడా దాదాపుగా ఎయిటీ నైంటీ పర్సెంట్ ఈ కార్ లోన్ చేస్తాం. ఈ వెహికల్ చూసుకోవచ్చు. మారుతి Baleno Zeta variant, diesel car అండి. మంచి మైలేజ్ ఉంటుంది. దాదాపుగా ట్వంటీ నుండి ట్వంటీ ఫైవ్ దాకా మైలేజ్ వస్తుంది. Diesel vehicle, maintenance zero maintenance. Maruti Baleno Zeta diesel version, రెండు వేల పద్దెనిమిది మోడల్. వెహికల్ ఒక రీడింగ్ వచ్చేసరికి ఎనభై ఐదు వేలు తిరిగింది. ఈ వెహికల్ యొక్క ధర వచ్చేసరికి కేవలం ఐదు లక్షల ఎనభై ఐదు వేలు అండి. Five lakh eighty five thousand. ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. ఫైనాన్స్ కూడా దాదాపుగా ఎయిటీ పర్సెంట్ ఈ కార్కి లోన్ చేస్తా సిబిల్ ఉన్న వారికి. సిబిల్ లేకపోతే మాత్రం సిక్స్టీ పర్సెంట్ లోన్ చేస్తా ఈ కార్కి. ఇది Hyundai Santro Xing variant, petrol, L P G అండి. రెండు వర్కింగ్ ఉన్నాయి. ఈ వెహికల్ మోడల్ వచ్చి రెండు వేల పద్నాలుగు మోడల్, టూ థౌజండ్ ఫోర్టీన్. Vehicle ఒక రీడింగ్ వచ్చేసరికి డెబ్బై మూడు వేలు తిరిగింది. ధర కేవలం రెండు లక్షల యాభై వేలు అండి. ఫైనాన్స్ కూడా చేస్తాయి ఈ కార్కి. ఇది Hyundai Grand i ten sports variant. ఇది ఓన్లీ పెట్రోల్ కారు. రెండు వేల పంతొమ్మిది మోడల్, డెబ్బై ఐదు వేలు తిరిగింది. ధర కేవలం four lakh forty five thousand. Finance కూడా ఎయిటీ పర్సెంట్ లోన్ చేస్తా. ఇంకా ధర తగ్గుతుంది, తగ్గించుకోవచ్చు. ఇది Nissan Micra X L variant, petrol car. రెండు వేల పదిహేను, రెండు వేల పదహారులో రిజిస్టర్ అయింది. ఎనభై ఐదు వేలు తిరిగింది. ధర కేవలం two lakh fifty five thousand. ఇంకా బార్గెనింగ్ ఉంటుంది, ధర తగ్గుతుంది. ఫైనాన్స్ కూడా దాదాపుగా సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఈ కార్ లోన్ చేస్తాం. ఇది Hyundai Grand i ten Asta top end petrol car. రెండు వేల పద్నాలుగు, రెండు వేల పదిహేనులో రిజిస్టర్ అయింది. ఇది డెబ్బై రెండు వేలు తిరిగింది. ధర కేవలం మూడు లక్షల నలభై వేలు. ఫైనాన్స్ కూడా ఎయిటీ పర్సెంట్ ఈ కార్ లోన్ చేస్తాం. ఇది Hyundai Grand i ten sports variant, petrol car. రెండు వేల పదిహేడు, రెండు వేల పద్దెనిమిది రిజిస్టర్ అయింది. తొంభై వేలు తిరిగింది. ధర కేవలం నాలుగు లక్షల యాభై వేలు. ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. ఫైనాన్స్ కూడా దాదాపుగా సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఈ కార్ లోన్ చేస్తాండి. ఇది Volkswagen Polo Highline top end variant, diesel vehicle. రెండు వేల పదిహేను మోడల్, ఒక లక్ష నలభై ఐదు వేలు. దీని ధర కేవలం మూడు లక్షల నలభై వేలు అండి. లోన్ కూడా ఎయిటీ నైంటీ పర్సెంట్ ఈ కార్ లోన్ చేస్తా. ఇది Volkswagen Polo Comfort Line diesel vehicle. రెండు వేల పద్నాలుగు, రెండు వేల పదిహేనులో అయింది. ఎనభై రెండు వేలు. దీని ధర కేవలం మూడు లక్షల అరవై వేలు. ఫైనాన్స్ కూడా ఎయిటీ పర్సెంట్ లోన్ చేస్తుంది కార్కి.